ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నటువంటి, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా, మనవేనా ఇవి?
మనవే తమ్ముడు.
ఏనా, పళ్ళు వరుసనే కలిపినాయి?
పళ్ళు ఇప్పుడు కలిపినాయి, కొత్త కడాలు.
అన్ని కలిపినాయి పళ్ళు అయితే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.80 చెప్పు.
1.80, 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. బాగుతున్నాయా భరోసా సేద్యానికి?
గెలిమి, బెండి, గిరక అన్ని కట్టుకొని చూసుకున్నాక డబ్బులు.
అంతే అంటే?
అన్ని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది మాది మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహులు నా పేరు.
రైట్. ఈ వారంకి ఇది ఒక్క కాడే ఇంకా తెచ్చినారా?
ఇది ఒకటే.
ఈ కాడే. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
022.
022.
677.
677.
92.
Last 92. Right. Contact చేయండి మరి. ఇవేం చెప్తారన్నా?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా మరి. అలాంటి సగల్పినాయా?
పనులు.
బాబోతున్నాయి గిలాలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మసీదుపురం.
మసీదుపురం వాసేసారు. వీరేష్ అన్నవా ఇవి?
వీరేష్.
రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ కాడిగునా?
ఆ కాడ అన్ని మనమే మూడు.
అవునవును. అవి ఏం చెప్తారా?
50 అవతలవే. 1.10 అవి.
1.10, 1,10,000. పళ్ళు అవి?
పళ్ళు ఆరేసి పళ్ళు.
ఆరు పళ్ళతో. ఈ మూడు జతలపై ఏ జత నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయొచ్చు. రైట్.